ఎంత గాంభీర్యం ఉన్నా, ఎంతటి విదుషీమణైనా, ఎంత ధర్మం తెలిసిన్నదైనా, పాండవులు ధర్మం వల్ల గెలిచారని తెలిసినా, కృష్ణుడు భగవానుడని తెలిసినా, ధర్మపక్షపాతి అని తెలిసినా, అది వినా మారకు వేరొక మార్గం లేదని తెలిసినా, తన కొడుకులు తప్పు చేసిన వారని తెలిసినా, తానే ఆ విషయం ధృతరాష్ట్రుడికి చెప్పానని తెలిసినా, ఆ పుత్ర మరణ శోకం ఆమెని నిబ్బరంగా నిలబడకుండా చేసేసింది. అది చివరికి ఏం చేసింది అంటే కృష్ణ భగవానుణ్ణి శపించే దగ్గరికి వెళ్ళిపోయింది. ఒకనాడు పుత్ర వ్యామోహం ద్రోణుణ్ణి పడగొట్టింది. ఒకనాడు పుత్ర వ్యామోహం గాంధారి చేత కృష్ణుడు పడగొట్టడానికి కారణం. ఆ పుత్ర వ్యామోహం వైరాగ్యంగా మారినప్పుడు కుంతి తరించడానికి కారణం. అందుకే ఈశా, నీ బిడ్డల గురించి నువ్వు అంత తాపత్రయపడడం సహజం. కానీ ఒక స్థితికి వచ్చిన తరువాత మాత్రం నీ స్థితిని నువ్వు గుర్తెరగకపోతే బంధన కారణమైపోతారు బిడ్డలకు. ఒక స్థితికి వచ్చారు. ఒక స్థితి అన్న మాట ఏమిటి నిర్వచనం అంటే, కార్యమును నిర్వహించుటకు వారు అధికారమును పొందితే. ఉదాహరణకి నా కొడుకు పుట్టినప్పుడు వాడికి బాలసారిని చేశా, వాడికి స్నాతకం నేను చేశా, తత్పూర్వం ఉపనయనం నేను చేశా, వాడికి వివాహం నేను చేశా, వాడి కోసం ఓ ఇల్లు కొంటే నీ గృహప్రవేశం చేశా. ఇప్పుడు వాడికి వివాహం అయింది. రేపు వాడికి కొడుకు పుట్టాడు అనుకోండి, వాడు వాడి ధర్మపత్ని కలిసి బాలసారి చేస్తారు. వాడు ఇంకొక ఇల్లు కొనుక్కున్నాడు అనుకోండి, వాడు గృహప్రవేశం చేస్తాడు. వాడు సత్యనారాయణ వ్రతం చేస్తే వాళ్ళిద్దరూ పీటల మీద కూర్చుంటారు. వాడు ఇప్పుడు తనని తాను ఉద్ధరించుకోవడానికి కావలసినటువంటి శక్తిని ఇచ్చిన తరువాత ఇక వాళ్ళిద్దరూ ఆ కర్తవ్యాలు వాళ్ళు చూసుకుంటారు. ఇక నా జుత్తు పండింది. జుత్తు పండింది అన్న మాటకు అర్థం ఏమిటంటే నువ్వు పండే వయసు దగ్గరికి వస్తుంది. ఏ తెలుపులోంచి వచ్చావో తెలుపులోకి కలిసిపోతావని పరమేశ్వరుడు సూచిస్తున్నాడు. ఇక నువ్వు ఈశ్వరాభిముఖం చేసుకో మనస్సుని. అలా చేసుకోవడం కుంతికొచ్చింది. అందుకు అడిగింది, యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చెయ్యుమయ్యా అంది. చాలు, ఇక వాళ్ళు ఎలా తరించాలో వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఎలా బ్రతకాలో వాళ్ళకి తెలుసు. కృష్ణ, ఇంకా వాళ్ళ గురించి నేను తాపత్రయ పడిపోకూడదు, ఇంకా తాళాల చేతులు నా బుడ్డులో పెట్టుకుని నేను తిరగకూడదు. వాళ్ళు స్వతంత్రంగా బ్రతకగలరు, నేను పరమేశ్వర పథంలో ప్రయాణం చేస్తానని వానప్రస్థంలోకి ప్రవేశించాలని చెప్పింది శాస్త్రం. ఒక చెప్పులు విప్పి ఒక చెప్పులు వేసుకో, లేకపోతే పండలేవు. అందుకే పండిపోవడం అన్నది చిట్ట చివర గొప్ప విషయం. పట్టుకుని ఉంటుంది పిందెగా కాయగా దొరకాయగా. పండిపోయిన తర్వాత లోపల రసమంతా తీయగా అయిపోతే తనంత తాను ముచికని విడిచిపెట్టేసింది.
అలా విడిచిపెట్టగలిగింది అనుకోండి, అది పండింది. ఈ శరీరము నేను కాదు, నేను ఆత్మ అని ఈశ్వర స్మరణ చేస్తూ విడిచిపెట్టగలగాలి. అలా విడిచిపెట్టడంలో స్త్రీ పురుషులకు మినహాయింపు లేదు. అప్పుడు ఇది ఈశ కింద మారకూడదంటే ఇంకా ఇరవై నాలుగు గంటలు పుత్రుల మీదే భ్రాంతి ఉందనుకోండి, అది ప్రమాదానికి ఎడుతుంది. ఇంత చేసిన గాంధారి ఏం చేసింది చివరికి? అదే భీముడు అదే ధర్మరాజు వాళ్ళు వచ్చి మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇదే అంతఃపురంలో ఉండాలని ధర్మరాజు గారు ధృతరాష్ట్రుడి కాళ్ళ దగ్గర కూర్చుని రోజు ధృతరాష్ట్రుడికి అన్ని విషయాలు చెప్పి చేస్తుండేవాడు. కానీ భీముడు మాత్రం ఏం చేసేవాడంటే ధర్మరాజు గారు లేకుండా చూసి ధృతరాష్ట్రుడి మీద ఉన్న అక్కసుతో వచ్చి ధృతరాష్ట్రుడు గాంధారి అక్కడ కూర్చుని ఉండగా సేవకుల్ని పిలిచి గుడ్డివాడి నూరుగురు కొడుకులు చంపినటువంటి ఈ భుజాదండానికి గంధం రాసి పువ్వుల దండ ఏంట్రా అని వాడు వింటుండేవాడు ధృతరాష్ట్రుడు. ఒక రోజున విదురుడు వచ్చాడు. ఏరా ఇంత వయసు వచ్చినా ఇంకా ఇలాంటివి వింటూ తిని తిరిగేస్తూ బతికేస్తున్నావా, ఇదిరా బతుకు, ఇప్పటికైనా ఈశ్వరాభిముఖం చేయి నీ మనస్సు అన్నాడు. అందుకు విదురుడితో కలిసి ఉండేవాడు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఆ సత్సంగం. విదురుడి మాట విన్నాడు. ధర్మరాజు గారు ఎంత వెంటపడ్డా ఓ మాట అన్నాడు. వద్దయ్యా ఇక ఉండను అంతఃపురంలో, వానప్రస్థానికి వెళ్ళిపోతానన్నాడు. పిచ్చి తల్లి కుంతి వెంట వెళ్ళింది. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతిదేవి ముగ్గురు వెళ్ళి అరణ్యంలో వానప్రస్థంలో ఉండి చిట్ట చివరికి దావానలం పుట్టి అరణ్యం కాలిపోతుంటే యోగ మార్గంలో శరీరం విడిచిపెట్టారు. ఎప్పుడో అప్పుడు ఏదో ఒక చోట నీ మనసు భగవదాభిముఖ్యాన్ని పొందాలి. కొందరు కొందరు మహాతల్లులు ఉంటారు, అందులో వాళ్ళు ధర్మము ధర్మ సూక్ష్మము ఎరిగిన వారై ఉంటారు. ఆ ఎరిగిన వారై ఉన్న కారణం చేత అసలు ఆ తల్లుల ప్రవర్తన మనకి చాలా ఆశ్చర్యజనకంగా ఉంటుంది. కుంతీదేవి కానీ గాంధారి కానీ వీళ్ళందరూ సామాన్యమైన తల్లులు ఎలా ఉంటారో భారతంలో అలాగే కనపడతారు పుత్ర వ్యామోహంలో. కానీ మహాతల్లి ద్రౌపదీదేవి మాత్రం పోతన గారి భాగవతంలో ఒక మినహాయింపు. నేను అన్నమాట బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, నేను భారతంలో అంటలేదు, పోతన గారి భాగవతంలో అంటున్నాను. పోతన గారి భాగవతంలో ఉన్న ద్రౌపదీదేవి ఆశ్చర్యకరమైన వ్యక్తి. ఆమె అంత గొప్ప ధర్మానుష్ఠాన పరురాలు. కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిపోయింది. ఐదుగురు పాండవులు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ఐదుగురికి పుట్టినటువంటి కుమారులు ఐదుగురిని రాత్రికి రాత్రి చంపేశాడు అశ్వత్థామ. ఐదుగురు కొడుకులు చచ్చిపోయారు. ఐదుగురు కొడుకుల శవాలు అక్కడ పెట్టారు. చంపినవాడు అశ్వత్థామ అని తెలిసింది. భాగవతంలో అయితే అర్జునుడు వెళ్ళి తీసుకొచ్చాడు అశ్వత్థామని, బంధించి తీసుకొచ్చాడు. నిజంగా ద్రౌపదీదేవి చూడగానే ఏమనాలి? భీముడే అన్నాడు, కొడుకుల బట్టి చంపెదన చంపెనని కోపమునందదు విర్రిది ద్రౌపది అన్నాడు. నా ఐదుగురు కొడుకుల్ని చంపేసిన దౌర్భాగ్యుడు వీడు, వీడి తల బద్దలు కొట్టేసేయండి అన్నారు. ఆవిడేమందో తెలుసా?
ఎవరి ఈ అశ్వత్థామ మీకు పాఠం చెప్పినటువంటి మీ గురువు గారైన ద్రోణాచార్యుల వారి కొడుకు. ఎక్కడ మీరు ఐదుగురు కలిసి ఉన్న ఒక్కగానొక్క కొడుకుని చంపేస్తారో అని చచ్చిపోయిన వాళ్ళ కోసం నేనేడుస్తుంటే, తన భర్త పెంచి పోషించి చదువు చెప్పిన శిష్యులే తన కొడుకుని చంపేస్తారని ఆవిడ ఏడిస్తే మన వంశం ఎలా రక్షింపబడుతుంది? గురుపత్ని ఏడవడానికి మీరు కారణం కావచ్చా? అక్కట పుత్రశోక జనితాకుల భార విషణ్ణ చిత్తనై పొక్కుచునున్న భంగి నినుబోర కిరీటి నిబద్ధు చేసి నేడిక్కడ కిడ్చి తెచ్చుట సహింపనిదై భవదీయ మాత నేడెక్కడ ఎట్టి శోకమున ఏ క్రియ ఏడ్చుచు పొక్కుచున్నదో. ఎక్కడ ఎంత ఏడుస్తోందో మహాతల్లి. కాబట్టి నా మాట వినండి, ఈ అశ్వత్థామని చంపకండి, తీసుకెళ్ళి ద్రోణాచార్యుల వారి తల్లికి అప్పచెప్పేసి అంటే అప్పుడు అర్జునుడు ధర్మం తప్పకుండా ఆయన తలలో ఉన్నటువంటి మణిని ఊడబెరికి అశ్వత్థామ శిరోజముల్ తరిగి చూడంతర్మహారత్నమున్ శశ్వత్కీర్తి వెలుంగబుచ్చుకొని పాశవ్రాత బంధంబుల నుక్కి త్రోచి శిబిరోర్వీభాగంబునన్ బాసిపో. ఆ శిబిరం అవతలకు పోయేటట్టుగా ఒక్క తోపు తోసి బయటికి పంపించేశాడు. ఆ రత్నాన్ని తీసేసుకున్నాడు అని భాగవతంలో. అంటే ఐదుగురు కొడుకులు తన కళ్ళ ముందు మరణించారు. అది ఎప్పుడు? రాజ్యం రాదు రాదు అనుకున్నప్పుడు, రాజ్యం గురించి కష్టపడుతున్నప్పుడు, అరణ్యవాస అజ్ఞాతవాసాలు చేసినప్పుడు ఏ కొడుకులు వృద్ధిలోకి రావాలి, భవిష్యత్తులో పట్టం కట్టుకోవాలని తాపత్రయపడిందో ఆ ఐదుగురు కొడుకులు కురుక్షేత్రంలో తన భర్తలు గెలవగానే చచ్చిపోయారు. అది ఎవరి చేతిలో? అశ్వత్థామ చేతిలో. ఎప్పుడు పరమ అధార్మికంగా నిద్రపోతున్న పిల్లల్ని చంపేశాడు. ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధామినిలేరు కించి ద్రోహంబును నీకు చేయరు బలోచ్చేకంబునం చీకటిన్ భద్రాకారుల చిన్నిపాపల రణ ప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాసక్తుల సంహరింపనకటా నీ చేతులు ఇట్లాడెను అంటుంది. అయినా ఆ ఐదుగురు కొడుకులు మరణిస్తే మరణించారు, కానీ అశ్వత్థామ జోలికి వెళ్ళకండి. అలా అనగలరా ఎవరైనా లోకంలో? అసలు అది సాధ్యమా? అంటే తన బిడ్డల కన్నా ధర్మాన్ని పెద్దపీట వేసి చూసింది ద్రౌపదీదేవి. అసాధారణమైనటువంటి వనితారత్నం. అందుకే రామాయణంలో రామచంద్రమూర్తి ఒక మాట అంటారు, ఈ లోకంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా నీకు ఉపకారం చేస్తే వాళ్ళకి తిరిగి నువ్వు ప్రత్యుపకారము చేయవచ్చు, సాధ్యమే. కానీ కృతీచ ప్రతికర్తవ్యం ఏషధర్మ సనాతనః. అసలు నిజానికి ఉపకారం చేసిన వాడికి ఉపకారం చేయాలి, ఉపకారం చేసిన వాడికి కాదు, అపకారం చేసిన వాడికి కూడా ఉపకారం చేయగలిగిన స్థితికి ఎదగాలి. కానీ ఒక్క తల్లిదండ్రుల యొక్క రుణం మాత్రం ఎప్పటికీ తీర్చుకోలేవు. ఎందుకనో తెలుసా? రాముడు ఒక మాట అంటాడు, నా సుప్రతికరం తత్తు మాత్రా పిత్రాచ యత్కృతం.
ఇది ఎవరితో? బ్రహ్మర్షి వశిష్ఠుడితో చెప్పాడు ఈ మాట. ఎవరి రుణమైనా తీర్చుకోగలమేమో కానీ తల్లిదండ్రుల యొక్క రుణము తీర్చుకొనలేము. ఎందుకని? అసలు ఆమె ప్రసవించింది నెత్తుటి గుడ్డుని. అంత భయంతో ఎక్కడో అమ్మ కడుపులో కటిక చీకట్లో తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి అంత చీకట్లో ఉన్నవాడు మొట్టమొదట పైకి వచ్చేటప్పటికి ఏ వైద్యశాలలో పైకొచ్చాడో అన్ని దీపాలు, అంత కాంతి, అంత పెద్ద పెద్ద ఆకారాలు చూసి ప్రాణం పోయినంత భయపడేటప్పటికీ లోపల ఉన్న మలమూత్రాలు ఒక్కసారి పైకొచ్చి ఊపిరి అందక ఆగిపోతున్న సమయంలో అమ్మ పరదేవతా స్వరూపమై అమ్మ స్తనముల నుండి పసుపచ్చని పదార్థం కోలోస్ట్రమ్ అనేటటువంటిది విడుదలై పిల్లవాడు స్తనమును చప్పరించిన కారణం చేత మళ్ళీ ఊపిరంది బ్రతుకుతున్నాడని వైద్యులు కూడా అంగీకరించారు. అయినప్పుడు మాతృదేవోభవ, ఆమె తల్లి అయి కాపాడింది. తనకి కష్టం కాదు, వాడికి ఇంత కష్టం వచ్చిందనుకోండి, చచ్చిపోయాను రా నాన్న అంటుంది, అంత బెంగ పెట్టేసుకుంటుంది. అంత గొప్ప మాతృత్వం ఉందే. చిన్నతనంలో తెలియక మల విసర్జన చేస్తే ఆమె అవయవాన్ని శుభ్రం చేసిందే. ఆమె ఎత్తుకుంటే కొత్త చీర మీద నేను మూత్ర విసర్జన చేస్తే పరమ సంతోషంతో బట్ట దులుపుకుంది తప్ప నన్ను కొట్టలేదే. తన ప్రాణ సమానమైన మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకు లాగితే చెయ్యి విరిచేయలేదే. పూల పొట్లం లాంటి చేతివేళ్లు విప్పుకుని మంగళసూత్రం రవికెలో వేసుకుని ముద్దు పెట్టుకుంది తప్ప మన్నించిందే. పాలిస్తున్న గుండెల్ని కాలెత్తి తంతే ముద్దు పెట్టి తప్ప ముద్దు పెట్టింది తప్ప ఊరుకుందే. చిన్నతనంలో ఏమీ తెలియక తినకూడనిది తిని జ్వరం వచ్చి పడుకుని మూలుగుతుంటే తాను ఉపవాసం చేసి ప్రదక్షిణం చేసిందే. నాకు పడిశం తగ్గడానికి తాను పథ్యం చేసి పాలిచ్చిందే. నేను ఆటలాడుతుంటే తాను మురిసిపోయిందే. నేను గోవిందా అంటూ జోదపడితే తాను పొంగిపోయిందే. అటువంటి అమ్మకి నేను ఏమిచ్చి కృతజ్ఞత చెప్పను? నా సుప్రతికరం తత్తు మాత్రా పిత్రాచయత్కృతం. నేను ఏమని కృతజ్ఞత చెప్పనయా? అటువంటి తల్లి నా సుప్రతికరం తత్తు మాత్రా పిత్రాచయత్కృతం. తండ్రి పిల్లవాడు వచ్చి రాని మాటలు మాట్లాడుతున్నాడు అనుకోండి, మురిసిపోతాడు. నిన్న నానాండి నానాండి అన్న పిల్లాడు నాన్న నాన్న అన్నాడు అనుకోండి సంతోషం, రామ అన్నాడు అనుకోండి సంతోషం, గోయిందా అన్నాడు అనుకోండి సంతోషం. అనుదిన సంతోషణములు జనిత శ్రమ తాప దుఃఖ సంశోషణములు. తండ్రి ఎంత బడలిపోయి ఇంటికి రానివ్వండి, ఆ కొడుకు పరిగెత్తుకుంటూ వచ్చి ఒళ్ళో ఎక్కి కూర్చుని ఇలా ఇలా భార్యతో ఏదో చెప్తుంటే ఇలా నాన్నగారి గడ్డం పట్టుకు లాగేసుకుని, నాన్నాండి నాన్నాండి ఇవాళ ఇవాళ అప్పుడు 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 అని చెప్పడం మర్చిపోతే మళ్ళీ అమ్మ అందిస్తే మళ్ళీ రెండు మాటలు చెప్పి మళ్ళీ అప్పుడు అప్పుడు అంటుంటే తండ్రి విసుక్కోడు, ఏమిటి ఆ పిచ్చి కూడా సరిగ్గా చెప్పలేము ఏం లేవు అండవు.
మళ్ళీ అమ్మ అందిస్తుంటే వాడు చెప్తుంటే మురిసిపోయి వింటాడు. జనిత శ్రమ తాప దుఃఖ సంశోషణములు. తండ్రి ఎంత బడలిపోయినా వాడు వచ్చిరాని మాటలు ఎంత సంతోషం. తండ్రిట ఇంకా వేరే చెవులకి ఆభరణాలు పెట్టుకోక్కర్లేదుట. జనకులకున్ కర్ణయుగళి సద్భూషణముల్ తనయుల సంభాషణములు. వచ్చిరాని మాటలు కొడుకు మాట్లాడుతుంటే అవి చెవితో వింటుంటే తండ్రికి చెవికి పెట్టుకున్న ఆభరణాలు. ఇంకా విచిత్రం ఏమిటంటే తల్లి తండ్రి చేసినటువంటి ఉపకారాలు లెక్క వ్రాయగలిగిన వాడైతే, అసలు వాడికి జ్ఞానం ఉంటే కదా అవి లెక్క రాయడం. తన చిన్నతనంలో ఎన్ని చేశారో వాళ్ళు ఏకరవు పెడతారా అవన్నీ? రే నీకు అది చేశానురా ఇది చేశానురా అంటుందా అమ్మ. మలమూత్రంబులతో మహాభయముతో మాతృస్థనాపేక్షతో చలమూర్ఖత్వముతో సదాభ్రమతతో చాంచల్య చిత్తంబుతో బరువైనట్టి కపజ్వరగ్రహ మహాబాల్యామయ శ్రేణితో కలనైనంతమ చింతలేక చెడితిన్ కామ్యార్థినై శంకర. ఏమీ తెలియనటువంటి అజ్ఞానంలో ఎన్ని తప్పులు చేసినా ఓర్పుతో సాకి కాపాడి పెంచి పెద్ద చేసి తాను అరిగిపోయింది అమ్మ, అరిగిపోయాడు తండ్రి. వాళ్ళకేమిస్తావు? వాళ్ళకి ఇవ్వడానికి ఏం లేదు. కానీ శాస్త్రం మాత్రం ఒక తమాషా అయినటువంటి మినహాయింపు ఇచ్చింది. తండ్రి గారి రుణం తీర్చుకుందాం అనుకుంటే మాత్రం ఒక క్రతువిచ్చింది. సౌత్రామణి అని ఒక యాగం ఉంది. ఆ సౌత్రామణి అన్న యాగం చేస్తే పితృ రుణం తీరిపోతుంది, తండ్రి గారి రుణం తీరుతుంది. మాతృ రుణం తీరాలంటే అసలు ఏమీ లేదు క్రతువు. మాతృ రుణము తీరేది కాదు, అసలు ఆ ప్రయత్నమే లేదు, అమ్మ రుణం తీరదు. అందుకే మనకి ఇప్పటికీ సంప్రదాయంలో కొన్ని కొన్ని అద్భుతమైన విశేషాలు కనపడతాయి. కంచి కామకోటి పీఠం ఉంది. కంచి కామకోటి పీఠంలో బ్రహ్మచర్యంలో ఉండగానే సన్యాసాశ్రమం స్వీకరిస్తారు. ఒకసారి సన్యాసాశ్రమ స్వీకారం చేసి పీఠాధిపత్యంలోకి వెళ్ళారనుకోండి, తండ్రి గారు ఎదురుగుండా వెడుతున్నా సరే, తండ్రే కొడుకైనా పూర్వాశ్రమంలో ఇప్పుడు కొడుకు పీఠాధిపత్యంలో కూర్చుంటే తండ్రి నమస్కారం చేసి వెళ్ళాలి. అదే తల్లిగారు వస్తున్నారనుకోండి, పీఠాధిపతి తల్లిగారు వచ్చే వరకు నిలబడకూడదు. తల్లిగారు అక్కడ కనపడగానే పరమ ఆదరభావంతో లేచి నిలబడి నమస్కారం చెయ్యాలి. తల్లి నమస్కారం చేయకూడదు పీఠాధిపతి అయినా, కొడుకే నమస్కారం చేస్తాడు కంచి కామకోటి పీఠ సంప్రదాయంలో. తల్లి అన్న మాట విషయంలో అంత మినహాయింపు ఇచ్చారు. భగవాన్ రమణులు చిట్ట చివర తన తల్లి అలగమ్మ గారు తన దగ్గర ఉన్నారు. ఒకరు అడిగారు రమణ మహర్షిని, ఇంతమంది మీ చుట్టూ ఉంటారు కదా, ఇంతమందికి ఇవ్వని మోక్షం అలగమ్మ గారికి ఎందుకు ఇచ్చారని అడిగారు. అలగమ్మ గారు అంటే రమణ రమణ మహర్షి తండ్రి తల్లిగారు. ఆయన అన్నారు, మా అమ్మ ఇంకా కొద్ది కాలంలో శరీరం విడిచిపెడుతుంది అనగా మిగిలినటువంటి ఆవిడ కడుపున పుట్టిన పిల్లలు అమ్మ వాడి దగ్గరేముంది విరూపాక్ష గుహ అరుణాచలంలో కొండ గుహలో కూర్చోబెడతాడు, మా దగ్గరికి వస్తే సుఖంగా చూస్తామే, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత గోదానం అవి చేసి అంత్యేష్టి చేస్తామంటే ఆవిడ అన్నారు, మీ దగ్గర ఉంటే ఏముందే, పాడి మీద తీసుకెడతారు, ఎక్కడో కాలుస్తారు, తర్వాత ఏవో దానాలు చేస్తారు. వాడి దగ్గర పోతే పోయే ముందు తొడ మీద తల పెట్టుకుంటాడు. చిట్ట చివర వాడి శరీర వాడి చేతులతో పైకెత్తి కొండ కొమ్ము దగ్గరికి తీసుకొచ్చి రక్కసి ముళ్ళ పొదలను ఉండేవి అరుణాచలంలో, ఇంతంత ముళ్ళు, ఆ రక్కసి ముళ్ళ పొదల్లోకి విసిరేస్తాడు నా శరీరాన్ని. వాడి చేత్తో విసిరేసిన చాలే అక్కడే ఉండిపోతానంది. అన్నందుకు రమణులు చేసిన పని ఏమిటో తెలుసా? చిట్ట చివర స్కందాశ్రమంలో అమ్మగారు వెళ్ళిపోతారు అని తెలుసుకుని ఆ రోజు ఉదయం తొడ మీద ఆవిడ తలపెట్టుకు పడుకుంటే కొన్ని కోట్ల జన్మల పాటు ఆవిడ అనుభవించవలసినటువంటి కర్మ ఫలితాన్ని సూక్ష్మ శరీరంతో అనుభవింపచేసి, అనుభవించడానికి కర్మ లేకుండా చేసి మోక్షం ఇచ్చి ఆవిడ శరీరాన్ని చేత్తో పట్టుకుని అరుణాచలం కొండ మించి కిందకి దిగొచ్చి అరుణాచలం కొండ కింద ఆమెని భూమి యందు స్థాపించి శ్రీచక్రం వేసి తన తపశ్శక్తి ప్రవేశపెట్టి మాతృభూతేశ్వరాలయము అని అమ్మకి గుడి కట్టిన మహానుభావుడు భగవాన్ రమణుడు.